ప్రతిదానికి మంత్రం బీసీ మంత్ర.
హ్మ్. హ్మ్.
ఆ బీసీ మంత్రాలో పద్మశాలి సామాజిక వర్గానికి రెండు సీట్లు ఇచ్చినట్టు. ఇంతవరకు ఒక్క సీటే వామ్మో అనుకుంటే మంగళగిరి దానికి, ఇప్పుడు మంగళగిరి ఇవ్వటం ప్లస్ ఇది ఇవ్వటం, రెండు సీట్లు పద్మశాలీలకు ఇచ్చినట్టు.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పద్మశాలీలు వివిధ నియోజకవర్గాలు పదివేల నుంచి పదిహేను వేల దాకా కుటుంబాలు ఉన్నాయి చాలా చోట్ల.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ ఇక్కడ తన వైపుకి టర్న్ చేసుకునేటటువంటి ఎత్తుగడ అనమాట.
హ్మ్. ఇంకో క్లారిటీ కూడా వచ్చిందేమో ఈ లిస్ట్ ద్వారా. నెల్లూరు సిటీ ఒక మైనార్టీ అభ్యర్థిని ఇప్పుడు నిలబెట్టడం. వాస్తవానికి అనిల్ కుమార్ యాదవ్. ఆయనకు నరసరావుపేట అన్నారు. అంటే ఈ లిస్టులో రాలేదు. మరి నెక్స్ట్ వస్తుందో లేదో తెలియదు. కానీ బీసీ బలం ఎక్కువగా ఉంటది ఇప్పటి వరకు అనిల్ కుమార్ యాదవ్ గెలవడానికి కూడా కారణం అనుకుంటే మైనార్టీని పెట్టడం ఏంటి?
అంటే మైనారిటీలకి ప్రతి జిల్లాకి ఒకటి చొప్పున అన్నటువంటిది jagan పెట్టుకున్నటువంటి ప్లాన్.
జిల్లాకు ఒకటి. హ్మ్.
రాయలసీమలో రాయలసీమలో నాలుగు జిల్లాలకి కూడా నాలుగు.
ఆహా! రాయలసీమ. ఓకే.
ఇప్పుడు మనం ఈ లిస్టులో చూస్తే దాదాపుగా ప్రతి జిల్లాకి ఒకటి మైనార్టీలకి ఇచ్చినట్టు అవుతుంది.
హుహు. ఆ!
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు సంబంధించి సరైనటువంటి అభ్యర్థులు తక్కువ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి ఒక విజయవాడ వెస్ట్లో జలీల్ ఖాన్ లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు తప్పించి మిగతా తక్కువ ఉన్నారు.
అవును. అవును. హ్మ్.
ఇంకోటి మైనార్టీల్లో ఓట్ల పరంగా తెలుగుదేశానికి కూడా పెద్ద రావు కాదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు నంద్యాలకి ఇచ్చేశారు వాళ్ళు, దాంతో సరిపుచ్చుకుందాం అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని విజయవాడ వెస్ట్ తీసుకెళ్ళి జనసేనకి ఇవ్వాల్సి వస్తుంది కదా, దాంతో అది సర్దుకుందాం అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
మేము అట్లా కాదు, ఉన్నటువంటి మైనార్టీలందరికీ కూడా మేమే కరెక్ట్ అయినటువంటి రక్షకులం అని చూపించుకోవడం కోసం మైనార్టీలకి ఎక్కువగానే ఇచ్చారు ఈ దఫా.
హ్మ్. హ్మ్. కానీ ఈ పది మంది పది మంది లిస్ట్ విడుదల చేసిన భారీ మార్పులు ఆహ్, లేదంటే అక్కడోళ్ళని ఇక్కడ పెట్టడం, మొత్తం సామాజిక సమీకరణాలు. అంటే ప్రతి లిస్ట్‌లో ఇవి చాలా.